ప్రకాశం జిల్లా దొనకొండలోని జిల్లా పరిషత్ హైస్కూల్లో mega three point O parents teacher సమావేశం రాష్ట్ర విద్యాశాఖ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఘనంగా నిర్వహింపబడింది. కార్యక్రమంలో మండల ప్రత్యేక అధికారి పి మదన్ మోహన్ సమక్షంలో మండల అభివృద్ధి అధికారి వసంతరావు నాయక్ అధ్యక్షతన ప్రధానోపాధ్యాయులు వివి రామాంజనేయులు పర్యవేక్షణలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. అదే సమయంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ప్రిన్సిపల్ దూసుమని ఆధ్వర్యంలో సిబ్బంది, విద్యార్థులు మరియు తల్లిదండ్రుల సమక్షంలో మెగా పేరెంట్స్ డే కార్యక్రమం జరిగింది. సైన్స్ విజ్ఞాన వేదికను తల్లిదండ్రులు ఏర్పాటు చేసి తల్లిదండ్రులు ఆసక్తిగా వీక్షించారు. ప్రధానోపాధ్యాయుడు విపి రామాంజనేయులు తన సొంత నిధులతో హాస్టల్ మరియు స్కూల్ విద్యార్థులకు త్రాగునీటి మినరల్ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేశారు. ప్రత్యేక అధికారి సమక్షంలో మినరల్ వాటర్ ప్లాంట్ ప్రారంభించబడింది. ప్రత్యేక అధికారి మరియు మండల నాయకులు విద్యార్థులు తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలియజేస్తూ సంతోషం వ్యక్తపరిచారు.
అందరికీ నమస్కారం అండి. నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల దొనకొండ హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నాను. ఈరోజు రెండవ అతిపెద్ద ఆ, మెగా పేరెంట్స్ మీటింగ్ నిర్వహించడం జరిగింది. మా పాఠశాలలో సుమారు నాలుగు వందల మంది విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు హాజరవడం జరిగింది. మేము విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులతోటి వాళ్ళ యొక్క ప్రోగ్రెస్ని చర్చించడం, పాఠశాలలో ఉన్న ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే తల్లిదండ్రుల ద్వారా తెలుసుకోవడం ఈరోజు జరిగింది. ప్రధానంగా ఈరోజు మా పాఠశాలలో ఉన్నటువంటి బాలికల వసతి గృహంలో తాగునీటి ఇబ్బంది గమనించి నేను సొంతగా అరవై వేల రూపాయల ఖర్చుతోటి వాటర్ ప్లాంట్ ఒకటి లోపల ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వాటర్ ప్లాంట్ బాలికల వసతి గృహంలో ఉన్నటువంటి పిల్లలందరికీ మరియు బయట స్కూల్లో ఉన్నటువంటి పిల్లలకు కూడా ఈ నీరు అందించడానికి కోసం ట్యాప్లు బిగించడం జరిగింది. ఈ మంచినీరు భోజనంలో కూడా ఉపయోగించి అందరూ పిల్లలు ఉపయోగించుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను. ఈ కలెక్టర్ గారు ముఖ్యంగా తాగునీటి పైన శ్రద్ధ చూపించి మంచి తాగునీరు అందించాలి పిల్లలకనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. దీన్ని దీనికి స్పందించి నేను ఈ వాటర్ ప్లాంట్ ఈ రోజున మెగా పేరెంట్స్ డే రోజున మన ఎండిఓ గారు, స్పెషల్ ఆఫీసర్ గారు ఈరోజు ఆ ప్లాంట్ని ఓపెన్ చేయడం జరిగింది. Thank you sir, thank you.